హాయ్ అందరికీ నమస్తే, welcome to awesome creators. ఈరోజు ముక్కోటి ఏకాదశి సందర్భంగా మనము ముక్కోటి ఏకాదశి ఎలా వచ్చింది, అసలు ఈ ముక్కోటి ఏకాదశి వైకుంఠ ఏకాదశి అని, మోక్షదా ఏకాదశి అని మనం రకరకాలుగా పిలుస్తూ ఉంటాము. ఈ రోజు ఈ ఏకాదశి రోజే మనం ప్రత్యేకంగా స్వామివారిని ఉత్తర ద్వార దర్శనం కూడా చేసుకుంటూ ఉంటాం. మరి ఈ విషయాలన్నీ మనం మాధవి గారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి మాధవి గారు.
నమస్కారం అండి. అందరికీ ధనుర్మాస శుభాకాంక్షలు మరియు ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. ఈశానాం జగతోస్య వెంకటపతేర్విష్ణు పరాం ప్రేయసీం తద్వక్షస్థల నిత్యవాసరసికాం తత్శాంతి సంవర్ధినీం పద్మాలంకృత పాణిపల్లవయుగాం పద్మాసనస్థాం శ్రియం వాత్సల్యాది గుణోజ్వలాం భగవతీం వందే జగన్మాతరం. మనం ఈ ముక్కోటి ఏకాదశి సందర్భంగా స్వర్ణముఖి నదీ తీరంలో ఉన్నటువంటి వెలసినటువంటి శ్రీ అభయానుగ్రహ వెంకటేశ్వర స్వామివారి సన్నిధిలో ఉన్నామండి. అందరికీ కూడా ఆ స్వామివారి దివ్య ఆశీస్సులు అనుగ్రహించాలని కోరుకుంటూ మనం ఏకాదశి గురించి చెప్పుకుందాం.
మాధవి గారు, మనకు సంవత్సరంలో ఇరవై నాలుగు ఏకాదశులు ఉన్నాయి. మరి ఈ రోజునే మనము ముక్కోటి ఏకాదశిగా ఈ ఎందుకు ఈ రోజు మనం జరుపుకుంటున్నాం?
ఇక్కడ సృష్టి స్థితి లయ కారకులైనటువంటి బ్రహ్మ విష్ణు మహేశ్వరుల నుంచి ఉద్భవించిన వాళ్లే ముప్పై మూడు కోట్ల దేవతలు. ఇక్కడ ముప్పై మూడు కోటి అన్న అనగానే అందరూ చాలా మంది సహజంగా అనుకునేది ఏమిటి అంటే సంఖ్యాపరంగా చూస్తాం. అంటే ముప్పై మూడు కోట్ల మంది దేవతలు ఉన్నారేమో అనుకుంటాం. ఇక్కడ కోటి అంటే సంస్కృతంలో అర్థం వర్గము, సమూహము, గుంపు, ఇలా అర్థాలు వస్తాయి. అంటే ఇక్కడ ముప్పై మూడు వర్గాల వాళ్ళు ఉన్నారు, ముప్పై మూడు వర్గాల దేవతలు. వాళ్ళని గురించి మనం ఒకసారి తెలుసుకుంటే మనకు ముప్పై మూడు కోట్ల దేవతలు అంటే ఎవరనేది మనకు అర్థమవుతుంది. ఇక్కడ శ్రీ మహావిష్ణువు యొక్క అంశాలైనటువంటి ద్వాదశ ఆదిత్యులు మనకు భగవద్గీతలో కూడా పదో అధ్యాయం విభూతి యోగంలో కృష్ణ పరమాత్ముడు చెప్పున్నాడు. ద్వాది ద్వాదశానామహం విష్ణువు అంటే ఆ ద్వాదశ ఆదిత్యుల్లో నేను విష్ణువును అని పరమాత్ముడు చెప్పున్నాడు గీతలో. అంటే పన్నెండు మంది ఆదిత్యులు, ఏకాదశ రుద్రులు. మనం నమక పారాయణంలో వీళ్ళ పేర్లు కూడా మనం చెప్పుకోవచ్చు. రుద్రం చదివేటప్పుడు ఆ అధ్యాయంలో వీళ్ళ పేర్లు, ఏకాదశ రుద్రుల పేర్లు వస్తాయి. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రియంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. ఇలా పదకొండు మంది రుద్రులని ఏకాదశి రుద్రులు అంటాం. ఈ పన్నెండు మంది ఆదిత్యులు, పదకొండు మంది రుద్రులు కలిసి వీళ్లతో పాటు అశ్విని దేవతలు ఇద్దరు, అష్టవసువులు, వీళ్ళందరినీ కలిసి ముప్పై మూడు అంటే ముప్పై మూడు సమూహాలు, వాళ్ళనే ముక్కోటి దేవతలు అని పిలుస్తుంటారు.
కోట్ల సమూహం
వీళ్ళ నుంచి మిగతా శాఖలన్నీ ఉద్భవించి మనం రకరకాలుగా పిలుచుకునేటటువంటి దేవతలు అందరూ కూడా వస్తుంటారు. అంతేగాని మనకు ముప్పై మూడు కోట్ల దేవతలు లేరండి, ఉన్నది వీళ్ళే. కాబట్టి ముక్కోటి అనే పేరు ఇక్కడి నుంచి వచ్చింది. ఏకాదశి అనే పేరు ఎందుకు వచ్చింది? mukkoti ekadasi. ఇప్పుడు ముక్కోటి దేవతలు అంటే ఎవరో తెలుసుకున్నాం. ఈ ముక్కోటి ఏకాదశి అని అంటే ఏమిటి? మురాసురుడు అనే రాక్షసుడు ప్రజలను పీడిస్తూ ఋషులను వాళ్ళని హింసిస్తూ ఉన్నప్పుడు వాళ్ళందరూ కూడా శ్రీ మహావిష్ణువుని ప్రార్థిస్తారు. స్వామి, ఈ రాక్షసుడి బాధలు తట్టుకోలేకుండా ఉన్నాము, మమ్మల్ని రక్షించండి అని వేడుకున్నప్పుడు శ్రీ మహావిష్ణువు వాళ్ళకి అభయం ఇచ్చి నేను వాడిని సంహరిస్తానని వీళ్ళకి చెప్తాడు దే ఋషులకి. చెప్పినప్పుడు వీడు వీడిని సంహరించే ఉద్దేశంలో భాగంగా ఒక గుహలోకి వెళ్ళి నిద్రపోతున్నట్టుగా నటిస్తాడు. నిద్రపోతూ ఉంటే తనని చంపడానికి వస్తాడు మురాసురుడు. అప్పుడు ఈ మహాలక్ష్మి అమ్మవారే దుర్గా రూపంలో వెళ్ళి ఒక శక్తి రూపంలో వెళ్ళి వాడిని సంహరిస్తుంది మురాసురుణ్ణి. అందుకు మహానుభావుడు ఆ శ్రీ మహావిష్ణువు సంతోషపడి ఏకాదశి అనే బిరుదును ఆమెకు ప్రసాదిస్తాడు. అందుకనే నీకేం వరం కావాలో కోరుకో అంటే మురాసురుణ్ణి చంపావు కాబట్టి నీకేం వరం కావాలో కోరుకొని ఆ ఏకాదశిని అడుగుతాడు.
ఏకాదశి
అడిగినప్పుడు ఈ మురాసురుణ్ణి సంహరించినటువంటి ఈ రోజు ఈ శ్రీ మహావిష్ణువు చేత నేను ఈ పేరు పెట్టుకున్నాను కాబట్టి ఏకాదశి ఈ వ్రతాన్ని ఎవరైతే ఆచరిస్తారో ఈ రోజు ఉపవాసం ఉండి నిత్యం నీ నామ కీర్తనలతో ఎవరైతే ఈ రోజు ఆ రోజంతా కూడా ఉంటారో వాళ్ళకి నువ్వు వైకుంఠ ప్రాప్తి కలిగించాలి.
పెట్టుకున్నాను ప్రాప్తి. ఒక డౌట్ అండి, వైకుంఠ ఏకాదశి అని కూడా అంటారు కదా, దానికి కూడా మీరు
చాక్షుష మన్వంతరంలో శ్రీ మహావిష్ణువు వికుంఠ అనే ఆమెకు అవతరించినందువల్ల వైకుంఠుడు అని పిలువబడుతున్నాడు కాబట్టి ఆయన నివసించే స్థానాన్ని మనం వైకుంఠము అంటారు.
స్థానం వైకుంఠం
ఆ ఏకాదశిని వైకుంఠ ఏకాదశి అని పిలుస్తారు.
మాధవి గారు, మరి వైకుంఠ ఏకాదశి రోజు మనం ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటూ ఉంటాం స్వామివారు. ఉత్తర ద్వార దర్శనం చేసుకోవడానికి గల కారణం ఏంటో చెప్తారా?
విష్ణు పురాణం ప్రకారం ఇద్దరు రాక్షసులు తమ పాపాలకు నివృత్తి చేయమంటూ శ్రీ మహావిష్ణువు ద్వారం దగ్గర వేచి ఉన్నారట. ఎన్నో సంవత్సరాలుగా వేచి వేచి ఆ స్వామిని తపస్సు చేసి వాళ్లకు ముక్తిని ప్రసాదించమని వేడుకున్నారు. అప్పుడు వాళ్ళు అప్పుడు శ్రీ మహావిష్ణువు వాళ్ళకి ఆ ఉత్తర ద్వారాన్ని తీసి ప్రాప్తి కలిగి మోక్ష ప్రాప్తి కలిగించాడు అనమాట.
మోక్ష ప్రాప్తి కలిగించారు.
అందుకే దాన్ని ఉత్తర వైకుంఠ ప్రాప్తి కలిగించడం అంటే పుష్యమాసంలో వచ్చేటటువంటి ఏకాదశి రోజు వాళ్ళకి మోక్షం కలిగించాడు.
పుష్యమాసం ఏకాదశి రోజు వాళ్ళకి ప్రాప్తి మోక్షం కలిగింది కాబట్టి
అందుకనే దీన్ని వైకుంఠ ఏకాదశి అని, మోక్ష ప్రాప్తి ఏకాదశి అని కూడా మనం చెప్పుకుంటూ ఉంటాం.
చెప్పుకుంటూ ఉంటాం.
అందుకే ఆ ఉత్తర ద్వారం తీశారు కాబట్టి అప్పటి నుంచి మనకు ఉత్తర ద్వార దర్శనం చేయించుకోవడం ఆనవాయితీ అయింది.
దర్శనం ఈ రోజు ఈ రోజు ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటే భక్తులందరూ కూడా వైకుంఠ
ఈ ఈ దర్శనం ద్వారానే ముక్కోటి దేవతలందరితో కూడా కలిసి శ్రీ మహావిష్ణువు భూలోకానికి వేంచేస్తాడు కాబట్టి అందరూ కూడా ఆ ద్వారం గుండా భగవంతుని దర్శించడం ఆనవాయితీ అయింది మనకు
స్వామివారు దర్శించుకొని ఆనవాయితీగా వస్తుంది. ఈ ద్వారం ద్వారా స్వామిని దర్శించుకున్నందువల్ల మనకి వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది అని చెప్పేసి పురాణాల ద్వారా చాలా చక్కగా వివరించారు.
అని పురాణాల
అయితే మాధవి గారు, ఈ రోజు మనము స్వామివారిని ముక్కోటి ఏకాదశి రోజు మనం పూజించుకుంటున్నాం. దీనికి ఏమైనా నియమ నిబంధనలు ఏమైనా ఉన్నాయా? స్వామివారిని ఎలా సేవించాలి?
తప్పకుండా ఈ ముక్కోటి ఏకాదశి మనం సంవత్సరంలో వచ్చే ఇరవై నాలుగు ఏకాదశుల్లో ఉపవాసం ఉండలేకపోయినా ఈ ఒక్క ముక్కోటి రోజు ఉన్నా కూడా ఈ ఇరవై మూడు ఏకాదశుల ఫలితాన్ని కూడా భగవంతుడు మనకు అనుగ్రహిస్తాడు. అది ఉండగ ఉండగలిసిన వాళ్ళు మాత్రం చేయవచ్చు. ఎలాగంటే దశమి నాటి రాత్రి నుంచే ఉపవాస దీక్ష చేపట్టాలి.
ముందు రోజు
ముందు రోజు రాత్రి నుంచే ఉపవాస దీ దీక్ష చేపట్టాలి. తర్వాత ఏకాదశి రోజంతా కూడా ఉండాలి. ఆ రోజు జాగరణ చేయాలి. తర్వాత పక్క రోజు ద్వాదశి తిథి నాడు అతిథిని పిలిచి ఆ ఒక బ్రాహ్మణుని పిలిచి ఆయనకి భోజనం పెట్టిన తర్వాత మనం భోజనం చేయాలి.
ఒక బ్రాహ్మణుణ్ణి పిలిచి
ఈ ఉపవాసం నియమ నిబంధనలు ఏమిటంటే సాత్వికమైనటువంటివి మాత్రమే. అంటే మరీ శరీరం కుంచించుకుపోయే వాళ్ళు, బాగలేని వాళ్ళు, పెద్దవాళ్ళు చెయ్యాలని సంకల్పం ఉన్నప్పుడు సాత్వికమైన ఆహారం అంటే పండ్లు, పాలు తీసుకోవచ్చు, తప్పు లేదండి. కానీ ఉండగలిసి చేయగలిసిన వాళ్ళు తులసి తీర్థం తప్ప ఇకేమీ తీసుకోకూడదు.
తీసుకోకూడదు,
అంటే దీనివల్ల ఏంటంటే శరీరం కూడా కొన్ని మార్పులకు లోనవుతుంది. తర్వాత ఆధ్యాత్మికంగా చూస్తే భగవంతుడి యొక్క నామస్మరణ తప్ప మనం ఇంకా వేరే ఏది కూడా దీన్ని చేయ ఉండకూడదు.
ఉండకూడదు.
అంటే ఉపవాసం అంటే భగవంతుడికి దగ్గరగా ఉండటము. ఈ ఉపవాసం ఉండడం వల్ల మనం నిరంతరం భగవన్నామ సంకీర్తనలు చేయడం వల్ల ఏమిటంటే వేరే వాటి మీద దృష్టి పోకుండా అలా భగవంతుడికి దగ్గరగా అవుతాం మనం. ఎందుకంటే ఇతర చింతనలు ఏవీ లేకుండా భగవత్ చింతనలో ఉండడం వల్ల మానసికమైనటువంటి పరిపక్వత లభిస్తుంది మనకు. అంటే ఈ అరిషడ్ వర్గాలు అంటాం, కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యాలు అనేటటువంటివన్నీ కూడా పోగొట్టుకోవడానికి ఒక ప్రయత్నం మనం. అది ఉపవాసం యొక్క ముఖ్య ఉద్దేశం.
చాలా చక్కగా వివరించారండి మాధవి గారు. మరి విన్నారు కదండి, ముక్కోటి ఏకాదశి రోజు మనము స్వామివారిని ఎలా దర్శిస్తాము, ముక్కోటి వైకుంఠ ఏకాదశి, ముక్కోటి ఏకాదశికి ఉన్నటువంటి ప్రత్యేకతలు ఏంటి, మనము ఎందుకు ఉపవాసం చేయాలి, ఇవన్నీ మాధవి గారు చాలా చక్కగా వివరించారు. ఇంకా మరొకసారి అందరికీ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. మీకు కూడా అండి.
మీకు కూడా అందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు.